Fantastic display. ఇప్పుడు మనం వీక్షించబోతున్నాం ఈ dog squad intelligence security wing Maya. CM security dog Maya cat walk తో మనందరినీ అలరించిపోతుంది.
చేశాను కదా.
Wow, amazing.
Cross walk dog Maya, cocker spaniel, explosive విభాగానికి చెందినటువంటి dog.
గట్టిగా మాయాకి చప్పట్లు, అభినందనలు తెలియజేద్దాం.
Handler A Praveen Kumar, intelligence security wing. Maya adult చేసేటటువంటి ఎజిలిటీ కూడా అవలీలగా చేస్తూ తన యొక్క 2019 బ్యాచ్లో గోల్డ్ మెడల్ తీసుకున్నటువంటి డాగ్ మాయా. విశ్వాసానికి మారు పేరంటేనే డాగ్ అంటారు. డాగ్ యొక్క గ్రహణ శక్తి 40 రేట్లు మనుషుల కంటే కూడా ఎక్కువ ఉంటుంది.
ఆ తర్వాత రాకీ the German shepherd luggage ని ఎలా సెక్యూరిటీ చెక్ చేయబోతున్నారు, డెమాన్స్ట్రేట్ చేయబోతున్నారు. Over to Rocky.
Luggage search ముఖ్యంగా public places, bus stand, railway station, airport లేదా మీటింగ్ ప్లేసెస్, ఇంకా ఇతరితర రద్దీగా ఉన్నటువంటి ప్రదేశాలలో, జన సమూహం ఉన్నటువంటి ప్రదేశాల్లో ఎవరైనా మర్చిపోయి ఉన్నట్టయినా బ్యాగ్స్ కానీ లగేజెస్ కానీ దాన్ని ఏ విధంగా చెక్ చేయాలో డాగ్ ద్వారా సెర్చ్ చేసే విధానమే ఈ యొక్క luggage search. Dog Rocky, German shepherd dog, male, handler R Raja, intelligence security wing. Cool Raja.
క్షుణ్ణంగా తనిఖీ చేస్తూ దానికి అనుమానం ఉన్నటువంటి లగేజ్ దగ్గర అది హ్యాండ్లర్కి ఇండికేషన్ ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే అది ఇండికేషన్ ఇచ్చిందో అక్కడ తనిఖీ చేసి చూసినచో slurry explosive article, high explosive, అదేవిధంగా PEK plastic explosive కిర్కీ, ఈ యొక్క రెండు హై ఎక్స్ప్లోజివ్ని వీటిని డాగ్ ఏ విధంగా ట్రేస్ అవుట్ చేసిందో మనం చూసాము. Dog Rocky.
Thank you Rocky, thank you.
తదుపరి ఒబీడియన్స్ డ్రిల్.
ఆ తర్వాత వస్తున్నాడు శ్యామ్. ఒబీడియన్స్ డ్రిల్ డెమాన్స్ట్రేషన్ ఇప్పుడు చూపిస్తారు.
Obedience drill, dog Rocky, German shepherd, male, handler R Raja, 2020 batch. 2020 బ్యాచ్లో ఎక్స్ప్లోజివ్ విభాగంలో గోల్డ్ మెడల్ సాధించినటువంటిది రాకీ. అదేవిధంగా dog Maya, cocker spaniel female, handler A Praveen Kumar. తన ట్రైనింగ్ బ్యాచ్లో ఎజిలిటీలో గోల్డ్ మెడల్ సాధించింది మాయా. అదేవిధంగా dog Sham, Labrador retriever male, handler V Kiran Kumar. Recently 2024లో all India police duty meet 67 Lucknow ఉత్తరప్రదేశ్లో జరిగినటువంటి దాంట్లో గోల్డ్ మెడల్ కైవసం చేసుకున్నటువంటి dog Sham, handler V Kiran Kumar. Dog Maya చిన్నది, హ్యాండ్లర్ ఏం చెప్తున్నాడో దాన్ని అబ్జర్వ్ చేస్తుంది డాగ్. ఏం చెప్తుండో ఏం చేయాలి చెప్పేదాన్నే చేస్తుంది డాగ్.
Refusal of food పేరులోనే ఉంది. ఫుడ్ని ఏ విధంగా రిఫ్యూజ్ చేస్తుందో చూడొచ్చు. హ్యాండ్లర్ కాకుండా ఇతరులు ఎవరైనా తనని గాయపరిచే ఉద్దేశంతో ఫీడింగ్ పెట్టాలనే ఉద్దేశంతో ఫీడింగ్ పెట్టినట్టయితే ఆ యొక్క ఫీడింగ్ని తను రిఫ్యూజ్ చేసేటటువంటి ఎక్సర్సైజ్ ఇది. ఇతరులు ఎవ్వరు పెట్టినా కూడా నేను తీసుకోను, నా మాస్టర్ తప్పించి అంటూ రాకీ తీసుకోవట్లేదు. ఆ సన్నివేశం చూస్తున్నాము. అదేవిధంగా మాయా ఉదయం నుంచి కూడా ఫుడ్ లేకున్నా కూడా మేము ఉంటామేమో కానీ ఇతరులు ఎవరు పెట్టినా కూడా తీసుకోమంటూ షామ్ కూడా రిఫ్యూజ్ చేసేటటువంటి సందర్భాన్ని వీక్షించాము. Refusal of food over. ఏదైతే ఫుడ్ ఇతరులు ఇస్తున్నారో అదే ఫుడ్ తన హ్యాండ్లర్ తన చేతి ద్వారా ఇస్తుంటే అవి ఆనందంగా స్వీకరిస్తున్నాయి. ఆ సన్నివేశం చూడొచ్చు. తదుపరి human body search. Human body search ఇందులో dog Max, Labrador retriever male, narcotic విభాగానికి చెందినటువంటిది. ఈ యొక్క డాగ్ సిటీ సెక్యూరిటీ వింగ్ చెందినటువంటి డాగ్, హ్యాండ్లర్ ఎం నాగేంద్రరావు. ఎవరైనా వ్యక్తులు ఉద్దేశపూర్వకంగా వారి వద్ద తక్కువ ప్రమాణంలో ఉన్నటువంటి నార్కోటిక్ని క్యారీ చేసినట్టయితే ఎవరైనా నార్కోటిక్కు సంబంధించినటువంటి ఐటమ్ని క్యారీ చేసినట్టయితే వారిని డాగ్ ద్వారా ఏ విధంగా ట్రేస్ అవుట్ చేయాలో డాగ్ మ్యాక్స్ ట్రేస్ అవుట్ చేసింది. అతన్ని క్షుణ్ణంగా తనిఖీ చేయగా తన వద్ద ఉన్నటువంటి గాంజాను ట్రేస్ అవుట్ చేసింది డాగ్ మ్యాక్స్.
చివరగా గార్డింగ్. విధి నిర్వహణలో భాగంగా డాగ్నకు అప్పగించినటువంటి డ్యూటీని ఎంతో చాకచక్యంగా నేర్పుతూ తనకు అప్పగించినటువంటి బ్యాగ్ లేదా ఇతర వస్తువులు ఏదైనా సరే ఇతరులు ఎవ్వరు కూడా తీసుకువెళ్లకుండా కాపాడుతూ తన మాస్టర్ను అలాట్ చేస్తూ dog Lucy, German shepherd dog, female tracker విభాగానికి చెందినటువంటి డాగ్, సిటీ సెక్యూరిటీ వింగ్ విభాగానికి చెందిన డాగ్ ఇది. గార్డింగ్ బ్యాగ్ వేస్తేనే అర్థమైపోతుంది దానికి గార్డింగ్ చేయాలనేసి. మాస్టర్ గార్డ్ చెప్పగానే వెంబటే దాన్ని ఎవరు కూడా ఇతరులు ఎవరు కూడా టచ్ చేయకుండా ఏ విధంగా కాపాడుతుందో చూడొచ్చు. బ్యాగును కాపాడుకుంటూ మాస్టర్ను కూడా అలాట్ చేసేటటువంటి సందర్భాన్ని చూశాము. Dog Lucy. Thank you sir.
Thank you very much and huge round of applause మన కెనైన్ టీమ్ కి. మనలా ఇష్టం వచ్చినట్టు తినరు, ఒక పద్ధతిగా డిసిప్లిన్ గా తింటాయి dogs. And thank you very much team. Well, ladies and gentlemen, ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్ర డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ కి సంబంధించినటువంటి నూతన లోగోని ముఖ్యమంత్రి గారు అన్వీల్ చేస్తారు. Request you to kindly launch.